తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఏం హామీలు ఇచ్చారంటే మీకు మీకు సంబంధించి ఆ హామీలు మీకు అందుతాండాయా లేదా అని కనుక్కునేదానికి మేము తిరుపతి అద్భుతము అద్భుతము అమోఘాలు చేసినాం, అన్నీ చేరిపోయినాయని ఇప్పుడు వస్తున్నారు కదా.
మా ఇద్దరు పిల్లలు జగనన్న ప్రభుత్వంలోనే చదువు కంప్లీట్ చేసినారు, జాబ్లో చేరేంత స్థాయికి ఎదిగినారు.
జై జగన్. ఒకవేళ చేరకపోతే మీకు చంద్రబాబు నాయుడు ఎంత బాకీ పడినాడు అనే విషయం తెలుసుకునేదానికి మేమందరం కూడా మీ దగ్గరకు వచ్చాం.
రావాలి, ఆయన కనిపించడు.
ఏం విజయ?
అందుకే
సింగాల విజయ.
వెనక్కి వెళ్ళిపోండి. ఒక బోర్డు ఇచ్చండి నాకు.
వచ్చిన కౌంట్
అమ్మాయికి రాలేదు, వచ్చిందా
పిల్లలు ఎవరైనా ఉన్నారా? మా స్కూల్ పోయే పిల్లకాయలు ఉన్నారా?
ఒకటరి ఒకరు ఇరువరకు.
స్కూల్ పోయే ఇద్దరు పిల్లలకి ఇచ్చినారా? ముప్పై వేలు ఇచ్చినారా? Okay, thank you.
అవును,
మీ ఇంట్లో మీ ఆయనకి
కరెక్ట్గా చెప్పాలి.
డబ్బులు పెట్టుంటే నీకు బ్యాంక్
ఏం కనిపిస్తుంది? ఓకేనా?
అక్క నమస్కారం అక్క.
కొద్దిగా వెనక్కి పోరా,
మీకు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఎంత మనకు బాకీ పడినారన్న విషయంగా మేము మిమ్మల్ని కనుక్కుందామని వచ్చినామక్క. హామీలు ఇచ్చినారు, ఆ హామీలు అయ్యి ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా, ఇవి ఏమేమి మీకు చేరినాయి? పేరు ఏం పేరు?
సురేష్.
ఏం సురేష్ అక్క?
ఎస్ సురేష్ బాబు.
ఎస్ సురేష్ బాబు.
కొంచెం వెనక్కి అమ్మా.
ఇది నన్నే కాన్సన్ట్రేషన్ చేస్తాను. పార్టీ నుంచి వస్తాను. మీకు భూమన అభినయ్ గారు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కొన్ని వాగ్దానాలు మీకు చేరినాయా లేదా అనేసి.
వెనక్కి చెప్పాలి.
మాకేం చేయలేదు సార్.
ఏం చేరలేదా అక్క? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కదా, అప్పుడు ఆయన హామీలన్నీ ఇచ్చినారు కదా, నేను వస్తే మీకు ఏం పేరుకా?
ఎం రవి.
ఎం రవి. ఎం కాలేజీ పోతున్నారా? ఓకే. ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరు లేరు, స్కూల్ వచ్చాడు. నేను రాగానే మీకు అందరికీ నిరుద్యోగ భృతి ఇస్తాను, మీకు ఇంటింటికి పెన్షన్లు. మా నమస్కారం మా, బాగున్నారా?
ఆ, ఆ, బాగున్నా.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నాము.
నాడు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు నాకు నాలుగు సిలిండర్లు ఇచ్చినారు నాయన.
అమలు చేయకపోతే ఈ సంవత్సరానికి కలిపి మనకు ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు మీకు బాకీ పడినారు. ఇప్పుడు ఈ బాకీ ఆయన ఇవ్వాల్సిందే కదా, ఇవ్వాల్సిందే కదా.
ఇయ్యాల్సిందే కదా, తప్పదు.
ఒకవేళ ఇవ్వకపోతే ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
ఏం చేస్తాం, కొడతాము.
కొట్టేది కాదు, వాళ్ళు మన ఇంటికి వస్తారు కదా, మన ఇంటికి వస్తారు కదా, మన ఇంటికి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నిలదీయండి.
ఆయన వస్తాడు కదా. లోకేష్ లోకేష్
తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి వాళ్ళు ఉంటారు కదా, జనసేన వీళ్ళు వచ్చినారు కదా మన దగ్గర ఓటుకి, అదో నువ్వు ఇంత ఇస్తానన్నావు కదా, ఇవన్నీ నాకు చేరలేదు, నువ్వు నాకు ఇవి నెరవేర్చాలా అని చెప్పి
అడుగుతాము నాయనా, తప్పకుండా అడుగుతాము.
అడగాల, సరేనా? కాబట్టి ఎనభై ఏడు వేల రెండు వందలు ఎయిటీ సెవెన్ థౌసండ్. వెళ్తాను. तुम्हें गट्टी गट्टी से अड़गना है। सात लाख मौत पर आठ हजार। ऐसा नहीं, ऐसा नहीं मामी, वो कैसा का तो చంద్రబాబు నాయుడు ఏం హామీలు ఇచ్చారంటే మీకు మీకు సంబంధించి ఆ హామీలు మీకు అందుతాండాయా లేదా అని కనుక్కునేదానికి మేము తిరుపతి అద్భుతము అద్భుతము అమోఘాలు చేసినాం, అన్నీ చేరిపోయినాయని ఇప్పుడు వస్తున్నారు కదా.
మా ఇద్దరు పిల్లలు జగనన్న ప్రభుత్వంలోనే చదువు కంప్లీట్ చేసినారు, జాబ్లో చేరే అంత స్థాయికి ఎదిగినారు.
జై జగన్. ఒకవేళ చేరకపోతే మీకు చంద్రబాబు నాయుడు ఎంత పార్టీ పడినాడు అనే విషయం తెలుసుకునేదానికి మేమందరం కూడా మీ దగ్గరకు వచ్చాం.
రావాలి, ఆయన కనిపించడు.
ఏం విజయ?
అందుకని
సింగాల విజయ.
వెనక్కి వెళ్ళిపోండి. ఒక బోర్డు ఇచ్చండి నాకు.
వచ్చిన కౌంట్
అమ్మాయికి రాలేదు, వచ్చిందా
పిల్లలు ఎవరైనా ఉన్నారా? మా స్కూల్ పోయే పిల్లకాయలు ఉన్నారా?
ఒకటరి ఒకరు ఇరుగండి.
స్కూల్ పోయే ఇద్దరు పిల్లలకి ఇచ్చినారా? ముప్పై వేలు ఇచ్చినారా? ఓకే, thank you.
అవును,
మీ ఇంట్లో మీ ఆయనకి
సున్నా పెట్టు, సున్నా పెట్టు.
మాట్లాడేదానికి
కరెక్ట్గా చెప్పాలి.
డబ్బులు పెట్టుంటే నీకు బ్యాంక్.
ఎన్ని?
ఏం కనిపిస్తుంది? ఓకేనా?
అక్క నమస్కారం అక్క.
కొద్దిగా వెనక్కి పోరా,
మీకు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఎంత మనకు బాకీ పడినారన్న విషయంగా మేము మిమ్మల్ని కనుక్కుందామని వచ్చినామక్క. హామీలు ఇచ్చినారు, ఆ హామీలు అయ్యి ఇప్పుడు సంవత్సరం అవుతాను కదా, ఇవి ఏమేమి మీకు చేరినాయి? పేరు ఏం పేరు?
సురేష్ ఎస్ సురేష్ బాబు.
ఏం సురేష్ అక్క? ఎస్ సురేష్ బాబు.
కొంచెం వెనక్కి అమ్మా,
కాఫీ ఇది నన్నే కాన్సన్ట్రేషన్ చేస్తాను. పార్టీ నుంచి వస్తున్నాము. మీకు భూమన అభినయ్ గారు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కొన్ని వాగ్దానాలు మీకు చేరినాయా లేదా అనేసి.
వెనక్కి పోతా. ముందుకు పో చెప్తా.
ఏం చేరలేదా అక్క? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కదా, అప్పుడు ఆయన హామీలన్నీ ఇచ్చినారు కదా, నేను వస్తే మీకు ఏం పేరుకా?
ఎం రవి.
ఎం రవి. ఎం కాలేజీ పోతున్నారా? ఓకే. ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరు లేరు స్కూల్ వచ్చాడు. నేను రాగానే మీకు అందరికీ నిరుద్యోగ భృతి ఇస్తాను, మీకు ఇంటింటికి పెన్షన్లు. మా నమస్కారం మా, బాగున్నారా?
ఆ, ఆ, బాగున్నా.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నాము.
ఆ, నాడు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు నాకు నాలుగు సిలిండర్లు ఇచ్చినారు నాయనా.
అమలు చేయకపోతే ఈ సంవత్సరానికి కలిపి మనకు ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు మీకు బాకీ పడినారు. ఇప్పుడు ఈ బాకీ ఆయన ఇవ్వాల్సిందే కదా, ఇవ్వాల్సిందే కదా.
ఇయ్యాల్సిందే కదా, తప్పదు.
ఒకవేళ ఇవ్వకపోతే ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
ఏం చేస్తాం, కొడతామా?
కొట్టేది కాదు, వాళ్ళు
ఆయన వస్తాడు కదా.
నిలదీసిన వచ్చినప్పుడు
మన ఇంటికి వస్తారు కదా,
లోకేష్ లోకేష్
అడగండి.
మన ఇంటికి వస్తారు కదా, మన ఇంటికి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నిలదీయండి. తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి వాళ్ళు ఉంటారు కదా, జనసేన వీళ్ళు వచ్చినారు కదా మన దగ్గర ఓటుకి, అదో నువ్వు ఇంత ఇస్తానన్నావు కదా, ఇవన్నీ నాకు చేరలేదు, నువ్వు నాకు ఇవి నెరవేర్చాలా అని చెప్పి
అంతే కదా. అడుగుతాము నాయనా, తప్పకుండా అడుగుతాము.
అడగాల, సరేనా?
చెప్తారు.
కాబట్టి ఎనభై ఏడు వేల రెండు వందలు ఎయిటీ సెవెన్ థౌసండ్.
పోయినసారి మన ప్రభుత్వంలో.
तुम्हें గట్టిగా గట్టి से अड़गना है। सात लाख मौत पर आठ हजार। ऐसा नहीं, ऐसा नहीं मामी, वो कैसा है तो చంద్రబాబు నాయుడు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.